రేపే mangalavaram, అలానే sankastahara chathurthi కూడా. అయితే ఈ sankastahara chathurthi అనేది అన్ని సంకష్టహర చతుర్థిల కన్నా ఎక్కువ ప్రాముఖ్యత పొంది ఉంటుంది. ఎందుకంటే సహజంగానే mangalavaram రోజున లక్ష్మీదేవిని, గణపతిని పూజిస్తూ ఉంటాము. గణపతికి mangalavaram అంటే చాలా ఇష్టం. mangalavaram రోజు గణపతిని పూజిస్తే మన కష్టాలు తొలగిపోతాయి అని మనం నమ్ముతూ ఉంటాము. అంతేకాదు, మనకు ఏ పనిలో అయినా విజయం కలగాలి అన్నా, ఏ కోరిక కోరినా అది ఖచ్చితంగా తీరిపోవాలి అన్నా గణపతి యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా ఉండాలి. అయితే మనం ఎన్ని పనులు మొదలుపెట్టినా పనుల్లో ఆటంకాలు ఉన్నాయి అంటే ఏదైనా దోషం ఉండవచ్చు. కాబట్టి ఆ దోషాన్ని తొలగించుకోవటానికి గణపతిని ప్రతి mangalavaram పూజించాలి. ముఖ్యంగా గణపతికి ఇష్టమైన రంగు పువ్వులు అంటే మందారం పువ్వులు, గరిక, గన్నేరు పువ్వులు వీటితో పూజించాలి. గణపతికి ఉండ్రాళ్లను కానీ, మోదకలు కానీ లేదా లడ్డూలను కానీ నైవేద్యంగా పెట్టాలి. ఇలా పదకొండు మంగళవారాలు చేస్తూ ఉంటే మీ పనుల్లో ఉండే ఆటంకాలు, విఘ్నాలు అన్నీ తొలగిపోయి నిర్విఘ్నంగా పనులన్నీ పూర్తవుతాయి. తలపెట్టిన ప్రతి కార్యంలో అద్భుతమైన విజయాలు కూడా పొందుతారు. అయితే ఈ sankastahara chathurthi అనేది మంగళవారంతో కలిసి రావటం అద్భుత విశేషం అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. అయితే ఈ sankastahara chathurthi రోజున ఎవరైనా సరే ఒకే ఒక్క తమలపాకుపై ఈ చిన్న పూజను చేస్తే మీ జీవితంలో కష్టాలు అనేవి రావు. దరిద్రాల నుండి ఖచ్చితంగా బయటపడతారు. ఘోరమైన నరదృష్టితో ఉన్న ఆ దృష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. ధనపరమైన సమస్యలు తొలగిపోతాయి. జీవితంలో ఏ కోరిక కోరినా అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ప్రతి మనిషి జీవితంలో డబ్బు ప్రధాన పాత్రను పోషిస్తుంది. మరి అలాంటి డబ్బు మన చేతిలో కూడా నిలిచి ధనపరమైన సమస్యలు లేకుండా, జీవితంలో కష్టాలు, ఆర్థిక సమస్యలు లేకుండా ఆనందంగా జీవించాలి అంటే మర్చిపోకుండా రేపు sankastahara chathurthi mangalavaram రోజున ఒకే ఒక్క thamalapakutho ఇలా చేయండి. తమలపాకు దైవాంగికమైనటువంటిది. లక్ష్మీదేవికి కూడా తమలపాకు అంటే చాలా ఇష్టం. లక్ష్మీదేవిని కూడా mangalavaram రోజు పూజించటం వల్ల కష్టాలు తొలగిపోయి లక్ష్మీ గణపతుల యొక్క అనుగ్రహం కలుగుతుంది అని నమ్ముతూ ఉంటాము. లక్ష్మీదేవి ధనానికి అధిపతి. ఇక వినాయకుడు మన ప్రతి పనుల్లో విజయాన్ని కలిగించేవారు. వీరి ఇద్దరి అనుగ్రహం ఉంటే కోరిన కోరికలు తీరి ధనానికి లోటు లేకుండా, జీవితంలో కష్టాలు లేకుండా ఆనందంగా కుటుంబ సభ్యులతో కలిసి జీవించటమే కాదు, దాంపత్య జీవితంలో కూడా అన్యోన్యత పెరుగుతుంది. పిల్లలకి కూడా విజ్ఞానం పెరుగుతుంది. విద్యాబుద్ధులు అనేవి అధికంగా పెరుగుతాయి. ఎలాంటి సమస్యలు ఉండకుండా ఆనంగా ఆనందంగా ఆరోగ్యంగా ఉంటారు. విద్యాపరంగా కూడా వెనకబడిపోయిన పిల్లలు కూడా ముందందులోకి వస్తూనే ఉంటారు. అంతేకాదు, రేపు mangalavaram sankastahara chathurthi రోజున గణపతిని ఎంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే అంత మంచి ఫలితం కలుగుతుంది. ముఖ్యంగా Repu mangalavaram రోజు, అందులోనూ sankastahara chathurthi కాబట్టి ఖచ్చితంగా గణపతి గణపతిని మనం భక్తి శ్రద్ధతో ఈ విధంగా పూజించాలి. ఇప్పుడు మనం చెప్పుకోయే విధంగా పూజించాలి. అయితే మీ జీవితంలో అంగారక దోషాలు ఉన్నా, కుజదోషాలు ఉన్నా, గ్రహ దోషాలు ఉన్నా, ఎన్ని గ్రహాలు మీకు అనుకూలించకపోయినా సరే అవన్నీ తొలగిపోతాయి. మన హిందూ ధర్మాల ప్రకారం ప్రతి పూజలో, ప్రతి శుభకార్యంలో ముందుగా గణపతిని పూజించి ఆ పూజను మనం పూర్తి చేసుకోవటం ఆనవాయితీ. ఎవరైనా సరే ముందుగా గణపతిని పూజించకుండా చేసే పూజా కార్యక్రమం అనేది అస్సలు ఎలాంటి ఫలితాలు ఇవ్వదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అది కార్యక్రమం చిన్నదైనా పెద్దదైనా ఏ పూజ అయినా సరే అక్కడ ఖచ్చితంగా మనం మన భారతీయులం హిందూ సాంప్రదాయం ప్రకారం గణపతిని ముందుగా పూజించి ఆ తరువాతే మనం ఇతర పూజలను ప్రారంభిస్తూ ఉంటాము. అయితే అలా పూజించకపోతే మనకు పనుల్లో ఆటంకాలు కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. పూర్వకాలంలో పరమశివుడు అతిపెద్ద కార్యక్రమంపై బయలుదేరుతూ వినాయకుణ్ణి పూజించటం మర్చిపోయాడు. అలా మర్చిపోయిన తరువాత ఎన్నో రకాల సమస్యలు ఎదురయ్యాయి. ఆ చివర ఎన్నో కష్టాలను ఆ పరమశివుడు పొంది ఆ తరువాత శివుడికి గుర్తు వస్తుంది, ముందుగా నేను ఈ కార్యం మొదలుపెట్టబోయే ముందు గణపతిని నేను పూజించలేకపోయాను, అందుకే ఇన్ని రకాల కష్టాలు సమస్యలు ఎదురవుతున్నాయి అని తమ తప్పుని తెలుసుకొని తరువాత గణపతిని భక్తి శ్రద్ధతో పూజించి గణప గణపయ్యను పూజ చేసి ఆ తరువాత సమస్యల నుండి గట్టెక్కించమని వేడుకొని ఆ తరువాత కార్యక్రమంపై అంటే ఏ పనైతే తలపెట్టారో ఆ త ఆ పని పనిపై బయలుదేరారు. అప్పుడు అద్భుతమైన విజయాన్ని పొందినట్టు పురాణాలు చెబుతున్నాయి. అందుకే మనం ఎప్పుడైనా ఏ కార్యక్రమం, ఏ పూజ, ఏ వ్రతం అయినా ఖచ్చితంగా మనం గణపతిని పూజించి ఆ తరువాతే మనం మిగతా పనులను, మిగతా పూజలను చేస్తూ ఉంటాము. అది ఎంత పెద్ద శుభకార్యమైనా సరే. ఇక ఇదే విధంగా sankastahara chathurthi మంగళవారంతో కలిసి వచ్చింది. mangalavaram రోజు చేసే ప్రతి పని కూడా మంగళకరమైన పనులే అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే mangalavaram రోజు ఏ పని తలపెట్టినా విజయం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. అదేవిధంగా mangalavaram రోజు లక్ష్మీ గణపతులను ఎర్రని పుష్పాలతో పూజించాలి. అయితే ఈ sankastahara chathurthi అనేది మంగళవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఈ mangalavaram రోజు గణపతిని ఈ ప్రత్యేకంగా పూజించాలి, ప్రత్యేక విధానంతో పూజించాలి. అదెలా అంటే ముందుగా సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఏదైనా పూజలు, వ్రతాలు, నోములు ఉన్న రోజు సూర్యుడు ఉదయించక ముందే మనం నిద్రలేవాలి. అప్పుడు ఆ పూజకి సంపూర్ణమైన ఫలితం వస్తుంది. ఆ రోజంతా దైవానుగ్రహం మనపై ఉంటుంది. కాబట్టి సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టి స్నానాచరణలు పూర్తి చేసుకోవాలి. స్నానం ఆచరించే సమయంలో రెండు పాల చుక్కలు చిన్న గరిక పూసను స్నానం చేసే నీటిలో వేసుకొని స్నానం చేస్తూ గం గణేశాయ నమః అనుకుంటూ గణేశుణ్ణి తలుచుకుంటూ స్నానం ఆచరించి పసుపు రంగు వస్త్రాలు కానీ ఎరుపు రంగు వస్త్రాలు కానీ ఉంటే వాటిని ధరించండి. కానీ ఉతికిన శుభ్రమైన దుస్తులను మాత్రమే ధరించండి. అలా ధరించిన తరువాత పూజ గదిని శుభ్రం చేసి మీ దగ్గర గణపతి యొక్క విగ్రహం ఉంటే విగ్రహానికి అభిషేకం చేయండి. ఒకవేళ గణపతి విగ్రహం లేకపోతే ఫోటో ఉంటే ఫోటోని శుభ్రంగా నీటితో కడిగి గంధం కుంకుమను సమర్పించండి. మీ దగ్గర అష్టదళ గంధం ఉంటే అష్టదళ గంధాన్ని సమర్పించండి. అలానే పసుపు రంగు పూలు, మీ జాతకంలో ఏవైనా దోషాలు ఉంటే ఆ దోషాల వల్ల మీరు అధికంగా కష్టాలను అనుభవిస్తున్నట్లు అయితే మీరు ఖచ్చితంగా పసుపు రంగు పూలతో మాలను తయారు చేసి ఆ మాలను గణపతికి సమర్పించండి. తరువాత ఒక తెల్లని దారాన్ని తీసుకొని ఐదు పోగులుగా వేసి ఆ దారానికి నిండుగా పసుపుని రాసి ఆ దారాన్ని గణపతికి జంజీరంలా సమర్పించండి. ఆ తరువాత మీకు ఎల్లో రంగు అంటే పసుపు రంగు పూలు అందుబాటులో లేకపోతే గనక మీరు జిల్లేడు పూలను అయినా సరే గణపతికి సమర్పించవచ్చు. అలానే గణపతికి ఉండ్రాళ్ళు కానీ మోదకలు కానీ నైవేద్యంగా పెట్టేసి తరువాత ఓం గం గణేశాయ నమః అంటూ నూట ఎనిమిది సార్లు భక్తిగా మనస్ఫూర్తిగా స్వామివారిని వేడుకోండి. ఇలా Repu mangalavaram రోజు ఎవరైతే చేస్తారో అలాంటి వారి ప్రతి పనుల్లో ఉండే ఆటంకాలు తొలగిపోవటమే కాదు, ధనం రాకుండా ఆపే ఎన్ని చెడు శక్తులు ఉన్నా ఆ చెడు శక్తులన్నీ పటాపంచలైపోతాయి. తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తిని పొందుతాము. దరిద్ర బాధలు, ఘోర పిశాచ కూడా మన నుండి వీడి వెళ్ళిపోతుంది. ఐశ్వర్యం, అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. ఈ మంగళవారంతో కలిసి వచ్చిన sankastahara chathurthi యొక్క విశేషత ఇదే. అదేవిధంగా ఈ sankastahara chathurthi రోజున తప్పకుండా సాయంకాలం కూడా పూజ గదిలో దీపాన్ని వెలిగించాలి. ఇంటి సింహద్వారం బయట వైపున కూడా ఎడమవైపు దీపాన్ని వెలిగించాలి. ఇంటి ముందు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. చీపిరు, చెప్పులు వంటివి ఇంటికి ఎదురుగుండంగా అంటే ప్రధాన ద్వారానికి ఎదురుగుండంగా ఉంచకూడదు. తులసి దగ్గర సాయంకాలాన ఖచ్చితంగా దీపాన్ని వెలిగించాలి. ఇలా ఒక నూట ఎనిమిది సార్లు ఓం గం గణేశాయ నమః అనుకోవాలి. ఒకవేళ మీకు కుదరని పక్షంలో నూట ఎనిమిది సార్లు మీకు కుదరలేకపోతే మీరు పదకొండు సార్లైనా ఈ మంత్రాన్ని జపించవచ్చు. ఈ మంత్రం ఒకటే కాదండి, గణపతికి సంబంధించిన ఏ మంత్రాలైనా జపించవచ్చు, శ్లోకాలైనా జపించవచ్చు. అంటే వక్రతుండ మహాకార్య ఏదైనా మీరు మీరు జపించవచ్చు. మీకు ఏది అందు అంటే గణపతి యొక్క స్తో స్తోత్రాలు కావచ్చు, లేక మంత్రాలు కావచ్చు, లేక శ్లోకాలు కావచ్చు, ఇలా ఏవైనా ఇవి ఏవి రాకపోతే ఓం గం గణేశాయ నమః అని సింపుల్గా మీరు నూట ఎనిమిది సార్లు మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధతో, మీ భక్తి భావన అనేది ఖచ్చితంగా మనస్ఫూర్తిగా ఉంటే ఆ కోరిక హండ్రెడ్ పర్సెంట్ తీరిపోతుంది. నిర్మలమైన మనస్సుతో వేడుకోండి.
ఇలా రేపు సంకష్టహర చతుర్థి రోజు మర్చిపోకుండా ఇలా చేయండి. మరి thamalapakutho ఏం చేయాలో చెప్పలేదండి అని మీరు అనుకోవచ్చు. అయితే ఈ విధంగా మనస్ఫూర్తిగా గణపతిని పూజించాక పూజ గదిలో ఒక మంచి శుభ్రమైన పరిశుభ్రమైన తమలపాకుని తీసుకోండి. ఆ తమలపాకుని మీరు పూజ గదిలో పెట్టండి. అలా పూజ గదిలో పెట్టిన తరువాత తమలపాకు పైన కొద్దిగా పసుపుని తీసుకొని పసుపుతో గణపతిని తయారు చేయండి. పసుపు గణపతిని తయారు చేయండి. పసుపు గణపతి తయారు చేయటం రాని వాళ్ళు పసుపుని ముద్దలా చేసి పసుపు ముద్దకి ఇరువైపులా చెవులలాగా అలానే ముద్దకి ముందు భాగంలో ముక్కులాగా పెట్టేయండి. అలా పెట్టేసి ఆ యొక్క పసుపు గణపతికి పసుపు రంగు, ఎరుపు రంగు పుష్పాలను సమర్పించి కొన్ని అక్షంతలను సమర్పించి పసుపు, గంధం, కుంకుమను సమర్పించి అక్కడ కొన్ని ఆవు పాలను సమర్పించి అలానే ఆవు పాలు ఆవు నెయ్యితో తయారు చేసిన ఉండ్రాళ్ళు కానీ మోదకలు కానీ పాయసాన్ని కానీ సమర్పించండి. తరువాత ఆ యొక్క పసుపు ముద్దకి తెల్లని దారాన్ని ఐదు పోగులుగా చేసి పసుపు రాసి ఆ యొక్క జంజీరంలో తయారు చేసి ఆ జంజీరాన్ని మనం గణపతి జ గణపతికి జంజీరంలో వేయాలంటే పసుపు గణపతికి జంజీరంలో వేసేసి ఆ గణపతి దగ్గర ఒక రూపాయి కాయిన్ పెట్టాలి. అలానే ఒక వక్క, ఒక మనం వక్క అంటుంటాం కదా తాంబూలంలో ఇచ్చే వక్క, అలానే ఒక ఎండు ఖర్జూరాన్ని పెట్టాలి. అలా పెట్టేసి మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకుంటే తప్పకుండా ఆ కోరిక నెరవేరుతుంది. తమలపాకు చాలా శక్తివంతమైనటువంటిది, దైవాంగికమైనటువంటిది. ఏ పూజలోనైనా సరే తమలపాకుని ఖచ్చితంగా ఉపయోగిస్తాము. ఏ వ్రతంలోనైనా సరే తమలపాకుని పెట్టి ఆ తమలపాకులో పసుపు గౌ గౌరీమాతను అలానే పసుపు గణపతిని తయారు చేసి ముందుగా వాటిని పూజించిన తరువాతే ఆ పూజా కార్యక్రమం పూర్తయిన తరువాత ఇతర కార్యక్రమాలను పూ మనం పూర్తి చేస్తూ ఉంటాము. తమలపాకు చాలా విశేషమైనటువంటిది, చాలా ఆరోగ్యపరమైనటువంటిది కూడా. అనారోగ్య సమస్యలను తొలగిస్తుంది తమలపాకు, దైవాంగికమైనటువంటిది. తమలపాకుపై మనం ఏ దేవుణ్ణైనా పెట్టి పూజించవచ్చు. తమలపాకు అన్ని దేవుళ్ళ దగ్గర పూజించవచ్చు, అన్ని దేవుళ్ళకి పూజలు చేయవచ్చు. గణపతి, లక్ష్మీ లక్ష్మీమాత, గౌరీమాత, అలానే సరస్వతి, అలానే ఆంజనేయ స్వామి, ఇలా ప్రతి దేవుళ్ళకి కూడా తమలపాకుని సమర్పించవచ్చు. తమలపాకుని ప్రతి దైవం ముందు కూడా సమర్పించవచ్చు. ఎందుకంటే తమలపాకు మనం ఈ కలియుగ దైవమైనటువంటి, అంటే కలియుగంలో ప్రత్యక్ష దైవ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారికి కూడా తమలపాకులోని నైవేద్యాన్ని పెడతారని పురాణాలు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి తమలపాకు ఎంతో శక్తివంతమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. తమలపాకు చెట్టుని కూడా ఇంట్లో పెంచుకుంటే దైవాంగికమైనటువంటి మంచి వాతావరణం మన ఇంటి చుట్టూ ఉంటుంది అని శాస్త్ర పండితులు చెబుతున్నారు. తమలపాకు చాలా శక్తివంతమైనటువంటిది. అందువల్ల రేపు sankastahara chathurthi మంగళవారంతో కలిసి వచ్చినందువల్ల మర్చిపోకుండా తమలపాకుతో ఇలా చేయండి. మీ కష్టాలను తొలగించుకొని ధనాకర్షణను పెంచుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.